హాయ్ అండి, ఇక్కడ నేను దోసపిండికైతే బియ్యం పప్పు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని దోసపిండి అయితే పట్టుకుంటున్నాను, చేస్తున్నాను. పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. పప్పు నానబెట్టుకుని గోంగూర పప్పు చేద్దామని చెప్పేసి పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన ఉంచేసుకున్నాను. పప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి కదా, పప్పును పక్కన నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. పిండి అయితే పట్టుకున్నాను అన్నట్టు పట్టుకొని పప్పును కూడా ఇప్పుడు అన్నీ పప్పులు అన్నీ వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న పప్పు గోంగూర పప్పులో వేయొద్దండి. పప్పులో వేస్తే పప్పు సరిగ్గా ఉడకదు. అందుకోసం అని చెప్పేసి గోంగూర నేను తర్వాత చూపిస్తాను. పచ్చిమిర్చి టమాటా ముక్కలు వేసేసుకొని కొంచెం అంతా చింతపండు అయితే వేసేసుకున్నాను. అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. గోంగూర అట్లా గిన్నెలో పెట్టేసి ఒక కప్పు వాటర్ వేసేసి పెట్టేసుకోవాలి. పెట్టుకున్నామంటే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. స్టవ్ మీద పెట్టేసుకోవడమే. చూసారు కదా, నా వంట ఒక పక్క అవుతూ ఉంది. దోసపిండి పట్టడం అయ్యింది. ఇడ్లీ పిండి కూడా పట్టాను. ఇడ్లీ పిండి కూడా పట్టేసుకున్నాను. ఇడ్లీ పిండి కూడా అయిపోయింది. రైస్ అయ్యింది. ఇప్పుడు పప్పు ఎనుపుకోవాలి. పప్పు కొద్ది తీసుకొని ఎనుపుకోవాలి. చూసారా గోంగూర ఎలా ఉడికిందో, పప్పు మెత్తగా ఉడికిపోయింది. చూపిస్తాను మీకు. ఇలా చేసుకున్నారంటే గోంగూర విడిగా ఒక గిన్నెలో పెట్టేసుకున్నారంటే పప్పు మెత్తగా ఉడికిద్ది. అన్నీ కలిపి పెట్టేసామనుకోండి పప్పు సరిగా ఉడకదు. అందుకోసం అని చెప్పేసి నేను ఒక చిన్న బౌల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి పప్పు గుత్తి తీసుకొని మెత్తగా వెనుపుకోవాలి. మెత్తగా ఎనిపేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం అని చెప్పేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డ ముక్కలు 4, ఎల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని కొంచెం ఇంగువ పొడి అయితే వేసాను. ఇంగువ పొడి వేసేసుకొని కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి కొంచెం లైట్గా ఇట్లా వేపేసుకొని ఇప్పుడు పప్పులో వేసేయడమే. పప్పులో వేసి కలిపేసుకోవాలి. అంతేనండి, నా వంట కూడా కంప్లీట్ అయ్యింది. దోసపిండి పట్టడం అయ్యింది. ఇడ్లీ పిండి కూడా పట్టేసుకున్నాను. కిచెన్లో అయితే ఫుల్ వేడుంది, ఎండలు మండిపోతున్నాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంత వేడున్నా సరే వంట చేసుకోవడం అయితే ఆగదు కదండి, వంట చేసుకోవాలి కదా. గోంగూర కూడా మా ఇంట్లోనేనండి. మా ఇంట్లో ఒక 4 మొక్కలు ఉంటే మా అత్తమ్మే ఆ గోంగూర అంతా గిల్లింది. గోంగూర అంతా గిల్లి పెట్టేసింది అన్నట్టు.
ఈరోజు మాదైతే గోంగూర పప్పు అన్నట్టు. ఇది ఫ్రైడే బ్లాక్ అండి. ఇది నాకు కొంచెం పోస్ట్ చేయడానికి కుదరక ఈరోజు చేస్తున్నాను. గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎలా వచ్చిందో ఏమో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూర పప్పు చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది గోంగూర పప్పు. గోంగూర పప్పు అంటే కూడా నాకైతే చాలా ఇష్టం అన్నట్టు. నాకైతే చెమటలు అయితే కారిపోయినాయండి అసలు. చూసారా ఎండలు అయితే ఎంత మండుతున్నాయో. వర్షాకాలం ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను మళ్ళీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.